తెలంగాణ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ తెరకెక్కించిన సినిమా వ్యూహం. ఈ చిత్రం రీసెంట్గా ప్రేక్షకుల ముందుకొచ్చింది. మరి ప్రేక్షకులను ఈ సినిమా ఏ మేరకు మెప్పించిందో ఇప్పుడు తెలుసుకుందాం. కథలోకి వెళ్తే విఎస్ వీరశేఖర్ రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి మరణంతో ఈ కథ మొదలవుతుంది. వైఎస్ఆర్ కొడుకు విఎస్ మదన్ మోహన్ రెడ్డి తన తండ్రి మరణం వార్త విని చనిపోయిన ప్రజల కోసం యాత్ర మొదలు పెడతాడు. అది ఇష్టం లేని ప్రతిపక్షాలు మదన్పై కుట్రలు పన్నుతాయి. ఈ క్రమంలో జరిగిన నాటకీయ పరిణామాల నేపథ్యంలో మదన్ మోహన్ రెడ్డిపై సిబిఐ దాడులు ఎలా జరిగాయి, మదన్ అరెస్ట్ అయ్యి ఎలాంటి బాధలు అనుభవించాడు, ప్రతిపక్ష నేత ఇంద్రబాబును అన్ని రకాలుగా రాజకీయంగా ఎదుర్కొని మదన్ ఎన్నికల్లో ఎలా గెలిచి సీఎం అయ్యాడు, ఈ మధ్యలో మదన్కి అతని భార్య విఎస్ మాలతీ రెడ్డికి మధ్య ఎలాంటి సపోర్ట్ అందించింది, అలాగే ఈ మధ్యలో శ్రవణ్ పాత్ర ఏమిటి అనేది మిగిలిన కథ. ఇక ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే వైఎస్ఆర్ మరణానంతరం ప్రజల భావోద్వేగాలను అలాగే తన తండ్రి బాటలో నిలబడాలని తన లక్ష్యాన్ని చేరుకోవడానికి జగన్ ఎన్ని ఇబ్బందులు పడ్డాడో, అధికారంలో ఉన్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం నుంచి జగన్కి ఎలాంటి వార్నింగ్లు వచ్చాయి, అటు మిగిలిన ప్రతిపక్షాల నుంచి ఎలాంటి కుట్రలు జ- జగన్పై జరిగాయి, అయినప్పటికీ జగన్ తన లక్ష్యం కోసం ఎలా పోరాడాడు, సమర్థవంతంగా సీఎం ఎలా అయ్యాడు వంటి అంశాలు సినిమాలో ఆర్జీవీ బాగానే చూపించాడు. కొన్ని సింబాలిక్ షాట్స్ను కూడా ఆర్జీవీ చాలా బాగా చూపించాడు. నటీనటుల విషయానికి వస్తే మదన్ మోహన్ రెడ్డిగా అజ్మల్ అమీర్ చాలా బాగా నటించాడు. ఒరిజినల్ పాత్రకు అనుగుణంగా అజ్మల్ అమీర్ ఇచ్చిన హావభావాలు కూడా చాలా సహజంగా ఉన్నాయి. అదేవిధంగా ఈ సినిమాలో మరో కీలక పాత్రలో మానస రాధాకృష్ణన్ కూడా చాలా బాగా నటించింది. ఇంద్రబాబు పాత్రలో నటించిన నటుడు కూడా ఆ పాత్రకు పర్ఫెక్ట్గా సూట్ అయ్యాడు. అలాగే ధనుంజయ్ ప్రభునే, సురభి ప్రభావతి, వాసు ఇంటూరి, కోటా జయరాములతో పాటు మిగిలిన ప్రధాన నటీనటులు కూడా ఆయా పాత్రలతో తమ నటనతో ఆకట్టుకున్నారు. ముఖ్యంగా ఆయా ఒరిజినల్ పాత్రలను బాగా ఇమిటేట్ చేస్తూ నటులందరూ ఆకట్టుకున్నారు. ఇక మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే దర్శకుడు ఆర్జీవీ తీసుకున్న వాస్తవిక కథాంశం బాగున్నప్పటికీ కథనం మాత్రం కొన్ని చోట్ల చాలా సింపుల్గా స్లోగా సాగుతుంది. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్లోని కొన్ని సీక్వెన్స్ అలాగే సెకండ్ హాఫ్ స్టార్టింగ్ సీక్వెన్సెస్ ఏమాత్రం ఆసక్తికరంగా సాగలేదు. ఇక మదన్ మోహన్ రెడ్డి ప్రత్యర్థి పార్టీ నాయకుల మధ్య వచ్చే కొన్ని రాజకీయ సన్నివేశాలు కూడా న్యూస్ పేపర్లోని వార్తల్ని సీన్స్గా రాసుకున్నారు. మొత్తానికి దర్శకుడు ఆర్జీవీ తాను అనుకున్న కంటెంట్ను స్క్రీన్ మీద ఎలివేట్ చేసిన సినిమాలో కొన్ని రొటీన్ పొలిటికల్ సీన్స్ను ట్రిమ్ చేసి ఉంటే సినిమాకి ఇంకా ప్లస్ అయ్యేది. అలాగే స్క్రీన్ ప్లే విషయంలో కూడా ఆర్జీవీ జాగ్రత్తలు తీసుకోవాల్సింది. వీటికి తోడు సినిమాకి ప్రధానమైన minus slow narration. First half మొత్తం ఎక్కువగా మూడు నాలుగు పాత్రల మధ్య నడపడంతో సినిమాను బాగా సాగదీసినట్లుగా అనిపిస్తుంది. పైగా సినిమాలో ఏ భాగంలోనూ కొత్త విషయాలు లేకపోగా అందరికీ తెలిసిన విషయాలని మళ్ళీ చూపించడం, వాటిని కూడా విజువల్గా కాకుండా డైలాగుల రూపంలో ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేయడం వంటి అంశాలు ఈ సినిమాకి మైనస్గా నిలిచాయి. ఇక టెక్నికల్ విషయానికి వస్తే సాంకేతిక నిపుణుల గురించి మాట్లాడుకుంటే దర్శకుడు ఆర్జీవీ చెప్పాలనుకున్న కథలో డెప్త్ లేదు. పైగా సినిమాని ఇంట్రెస్ట్గా మలచలేకపోయాడు. సంగీత దర్శకుడు ఆనంద్ సమకూర్చిన సంగీతం పర్వాలేదు. సినిమాటోగ్రఫీ విషయానికి వస్తే లొకేషన్స్ అన్ని నేచురల్ విజువల్స్ ఆకట్టుకున్నాయి. కెమెరామెన్ సతీష్ రాజేంద్రన్ సీన్స్ను తెరకెక్కించిన విధానం బాగుంది. మనీష్ ఠాకూర్ ఎడిటింగ్ కూడా పర్వాలేదు. ఈ చిత్ర నిర్మాత Ramadootha creations, R G V R V group పాటించిన నిర్మాణ విలువలు బాగానే ఉన్నాయి. ఇక ఫైనల్గా చూసుకుంటే పొలిటికల్ డ్రామాగా వచ్చిన ఈ వ్యూహంలో కొన్ని పొలిటికల్ సీన్స్ పర్వాలేదు. అలాగే కొన్ని సింబాలిక్ షాట్స్ కూడా ఆకట్టుకుంటాయి. అయితే regular play and boring sequences మరియు రొటీన్గా సాగే పొలిటికల్ సీన్స్ ఈ సినిమాకి మైనస్ అయ్యాయి. ఓవరాల్గా ఈ వ్యూహం సినిమాలో కొన్ని అంశాలు వైసీపీ అభిమానులకు మాత్రమే కనెక్ట్ అవుతాయి. మిగిలిన వర్గాల ప్రేక్షకులకు మాత్రం ఈ సినిమా అంతగా నచ్చకపోవచ్చు.